Hello friends, welcome to Sell My Property. Mahabubnagar జిల్లా భూత్పూర్ పట్టణం వైపు నుండి మహబూబ్ నగర్ టౌన్ వైపు వచ్చే రోడ్డుకు అమిస్తాపూర్ దాటిన తర్వాత మహబూబ్ నగర్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి Rajiv Swagruha Sarika township gated community లేఅవుట్లో టౌన్షిప్లోకి ఎంట్రీ అయ్యే రూట్లో సెకండ్ రైట్ సైడ్ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి తెలంగాణ మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్కు బ్యాక్ సైడ్లో two sixty six square yards రెండు వందల అరవై ఆరు గజాల west face thirty feet road గల ఓపెన్ ప్లాట్ సేల్కి అవైలబుల్గా ఉంది అండి. రెసిడెన్షియల్ పర్పస్ ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ప్లాట్ని వెతుకుతున్నారో వాళ్లకు ఈ యొక్క ప్లాట్ సూటబుల్గా ఉంటుంది అండి. Twenty four by seven security సిస్టంతో main రోడ్డుకు వాట వాకబుల్ డిస్టెన్స్లో ఈ యొక్క ప్లాట్ సేల్కి అవైలబుల్గా ఉంది. మహబూబ్ నగర్ డిస్టిక్ కలెక్టరేట్కి దగ్గరలో ఉంటుంది. National highway forty four Bengaluru హైవేకి దగ్గరలో ఉంటుంది. బైపాస్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. పాల్కొండ సాయిబాబా టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి per square yard twenty two థౌజండ్గా coat చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you so much.